నమస్తే. క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రతి కుటుంబానికి. క్రిస్మస్ సందర్భంగా ఈరోజు స్త్రీశక్తి సంఘం నుంచి మీ సంగీతక్కను ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. దయచేసి నేను చెప్పే మాటలు కాస్త గమనించి మేము చేసే ప్రతి వీడియో చూస్తే దాంట్లో ఉన్న సత్యాన్ని మీకు అర్థమవుతుంది. నేను అడిగే ప్రశ్న ఒకటే, యేసు క్రీస్తును నమ్ముకున్న వాళ్ళు ఈరోజు నిజంగా దేవుడు నడిచిన నడకలో ఎవరు నడుస్తున్నారు? ఆయన ఏం చెప్తున్నాడంటే, నా నామంలో ఎవరైతే ఆకలిగా ఉంటారో వాళ్ళకి అన్నం పెట్టమంటున్నాడు. నా నామంలో ఎవరికైతే కట్టుకనికి బట్టలు లేవో ఇవ్వమంటున్నాడు. అది మీకు చేతనైతే ఆ పని ఎవరు చేస్తున్నారు? మీరు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, నేను చాలా మందిని చూస్తున్నాను, ఆ రోజే క్రీస్తు నమ్ముకున్న వ్యక్తులు అవుతున్నారు తప్ప మిగతా రోజు అవడం లేదు. కొంతమంది ఎలా చేస్తున్నారంటే, పక్కోడు సొమ్ము కావాలి, నా సొమ్ము భద్రంగా ఉండాలి అనుకుంటున్నారు. నోరిప్పుతే అబద్ధాలు. ఈ జీవితాలు పక్కన పెట్టండి, సత్యం పలకండి, సత్యాన్ని అనుసరించండి, యేసు క్రీస్తు చెప్పిన బాటలో నడవండి. మిమ్మల్ని మోసం చేసి తింటున్న పాస్టర్స్ని అణగతొక్కి వారు తినే, వారు తాగే ప్రతిదీ అది మీ సొమ్మే, వాళ్ళకి పెట్టకుండా ఆకలిగా ఉన్నోడికి మీ సొమ్మును పెట్టండి. మీరు చేసిన ప్రతి పాపము మీ గృహంలో మీ నాలుగు గోడల మధ్యన భగవంతునికి యేసుక్రీస్తుకు చెప్పి ఆ పాపాన్ని వదిలేసి స్వచ్ఛమైన జీవితాన్ని జీవిస్తూ దేవుడు రాకడ కొరకు ఎదురు చూడండి. దయచేసి కొంతమంది తెలివి లేకుండా మీరు చేసే ప్రతి ఒక్క చిన్న విషయం పాస్టర్కి చెబుతూ మీ ఇజ్జత మీరే పోగొట్టుకుంటున్నారు. మీ బలహీనత పాస్టర్ బలంగా మార్చుకొని మిమ్మల్ని తన ఇష్టం వచ్చినట్టు కీలు బొమ్మగా ఆడిస్తున్నాడు. ఇది వద్దు, యథార్థంగా నడవండి, భగవంతుడు కూడా దీవిస్తాడు. ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని భగవంతుడు దీవించాలని మనస్ఫూర్తిగా యేసుక్రీస్తును కోరుకుంటున్నాను. ఉంటాను.